మాండవ్య మహర్షి తరువాతి జన్మలో విదురుడు. అంటే మనం ఇప్పుడు విదురుని పూర్వజన్మ వృత్తాంతాన్ని వింటున్నాం. జాగ్రత్తగా వినండి. పూర్వకాలం మాండవ్యుడు అనే మహాముని ఉండేవాడు. ఆయన తపస్శాలి, పుణ్యవంతుడు, విద్యావంతుడు, సత్యవంతుడు, మౌనవ్రతాన్ని పాటించేవాడు. ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. పైగా మౌనవ్రతాన్ని కూడా పాటిస్తున్నాడు. ఆ సమయంలో రాచనగర్లో కొంతమంది దొంగలు ప్రవేశించి చాలా విలువైన ఆభరణాలన్నీ కూడా, నగలు ఆభరణాలు అన్నీ దొంగిలించారు. దొంగిలించి వాళ్ళని పట్టుకోవటానికి రాజభటులు వాళ్ళని వెంబడిస్తుంటే వాళ్ళు మాండవ్య మహాముని ఆశ్రమం మీదుగా వచ్చి ఆశ్రమంలో తలదాచుకుంటారు. అంతేకాకుండా వారు దొంగిలించిన నగలన్నీ ఆశ్రమంలో దాచిపెడతారు. భటులు అటువైపుగా వచ్చి మాండవ్య మహర్షిని అడుగుతారు, దొంగల జాడ ఏమైనా తెలిసిందా అని. అసలే ఆయన మౌనవ్రతంలో ఉన్నాడు, తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన సమాధానం చెప్పడు. రాజభటుల ఆశ్రమంలోకి వెళ్ళి దొంగలను పట్టుకొని అక్కడున్న నగలను కూడా పట్టుకుంటారు. పట్టుకుని ఇక్కడ ఈ మునీశ్వరుని చూసి వాళ్ళు దొంగల నాయకుడని తలిచి ఆయన్ను కూడా రాజాంతపురానికి తీసుకువెడతారు. ఈయన మౌనవ్రతంలో ఉన్నందువల్ల ఏ ప్రశ్నకి ఆయన సమాధానం చెప్పడు. అలా తపస్సు చేసుకుంటూనే ఉంటాడు, శిక్ష అనుభవిస్తూనే ఉంటాడు. ఆ శిక్షనే కొరత వేయటం అంటారు. అలా ఆయన ఘోరమైన తపస్సు శిక్ష అనుభవిస్తూనే చేసుకుని దైవధ్యానంలో మునిగిపోతున్నాడు. ఆ సమయంలో ఆయన తపస్సుకు మెచ్చి మునులందరూ కూడా పక్షుల వేషంలో ఆయన దగ్గరికి వస్తారు. వచ్చి నీ ఈ శిక్షకు కారణమేమిటి, ఏమి పొరపాటు చేశావు అని అడుగుతారు. అప్పుడు మాండవ్య మహర్షి, నాకు తెలిసి నేను ఏ పొరపాటు చేయలేదు, నాకు ఈ శిక్ష ఎందుకు వేశారో నాకు తెలియదు అని చెప్తాడు. ఈ విషయాన్ని భటులు విని వెళ్ళి ఆ దేశపు రాజుగారికి చెప్తారు. రాజుగారు తాను చేసిన పొరపాటును గ్రహించి మాండవ్య మహర్షిని శిక్ష నుంచి తప్పించటానికి వస్తాడు.
శిక్ష నుంచి తప్పించాలి అంటే ఆ శూలం మీద నుంచి దించాలి. శూలం మీద నుంచి దించాలి అంటే కుదరదు. ఎందుకంటే ఆ శూలం శరీరం లోపలికి చొచ్చుకొని పోయింది. మహా విపరీతమైన బాధని మాండవ్య మహర్షి అనుభవిస్తున్నాడు. దానిని ఎంత ప్రయత్నించినా కూడా బయటకు తీయటం కుదరదు. ఆ శూలంలో చాలా కాలం పాటు ఆయన గుచ్చుకుని తపస్సు చేసుకున్నాడు. రాజుగారు తను చేసిన పొరపాటుకి చింతిస్తూ ఆ శూలాన్ని తీద్దామని ప్రయత్నించినప్పటికీ అది రాలేదు. అప్పుడు రాజుగారు ఏమీ చేయలేక ఆ శూలం ఎంతవరకు శరీరంలో ఉందో అంతవరకు శరీరంలో ఉంచేసి బయటకు కనిపించే భాగాన్ని కోయించి వేస్తాడు. అందుకే ఆయనని మాండవ్య మహర్షి అనే కాకుండా అణిమాండవ్యుడు అని కూడా పిలుస్తారు. అప్పుడు మాండవ్య మహర్షి ఏనాడు చేసుకున్న పాపమో ఈనాడు నేను ఇలా అనుభవిస్తున్నాను, కర్మ అనుభవించక తప్పుతుందా అని అనుకున్నాడు. తర్వాత రాజు శిక్ష నుంచి విడుదల చేసిన తర్వాత మాండవ్య మహర్షి అలా యమధర్మరాజుని కలుసుకుంటాడు. నేను ఏం పాపం చేశానని నాకు ఈ శిక్ష విధించావు అని యమధర్మరాజును మాండవ్య మహర్షి అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు, నువ్వు చిన్నతనంలో తూనీగలను ముళ్ళు గుచ్చి బాధ పెట్టావు. అలా బాధించిన కారణంగానే నీ శరీరంలో శూలం గుచ్చి శిక్షించబడ్డావు. నీ పాపకాలం తీరగానే నువ్వు విముక్తుడవయ్యావు అని యమధర్మరాజు మాండవ్యునికి చెప్తాడు. కానీ ఆ సమాధానంతో మాండవ్యుడు తృప్తిపడడు. ధర్మమూర్తి, పసితనంలో నేను చేసిన పాపానికి ఘోరమైన శిక్షను విధించావు. 14 సంవత్సరాల లోపల్లో చేసిన చిన్న పాపానికి నాకు అతి ఘోరంగా దండించావు. పసి వయస్సులో చేసిన పాపానికి ఎవరైనా దండించినట్లయితే ఆ పాపం మొత్తం దండించిన వారికే చెల్లుతుంది. ఈ ధర్మం ఇలాగే కొనసాగాలి అని మాండవ్య మహర్షి యమధర్మరాజుకు చెప్పి, ఈ పాపానికి ఫలితంగా నీవు మరుజన్మలో భూలోకంలో విదురుడివై జన్మిస్తావు అని శపించాడు.
ఆ కారణంగానే యమధర్మరాజు అంశతో కురువంశంలో ధృతరాష్ట్రునికి తమ్ముడిగా విదురుడు జన్మించాడు. విదురుడు అంటే మహాజ్ఞాని. ఒక మంత్రిగా, ధృతరాష్ట్రునికి తమ్మునిగా ఆయన తన జీవితాన్ని గడిపాడు. ధర్మమూర్తి యమధర్మరాజు అంశతో జన్మించిన విదురుడు మహా పుణ్యమూర్తి. శ్రీకృష్ణుడు మెచ్చిన గొప్ప భక్తుడు ధర్మమూర్తి. విదురుని నీతులు నేటికి ప్రపంచంలో ఆచరించబడుతున్నాయి. ఆయన చెప్పిన రాజధర్మాలు, నీతులే ఈనాటికి మనకి మార్గదర్శకం అవుతున్నాయి. మంచి కథ విన్నాం కదా. Please subscribe.